సుదీర్ఘ తపనకు సాకారం అదే సాయి టీవీ విజ్ఞానధామం.
ఓం సాయిరామ్. నా పేరు రాధాకృష్ణమూర్తి. నేను మౌలాలి హౌసింగ్ బోర్డులో ఉంటాను. పదవ సంవత్సరం వాళ్ళు కంప్లీట్ చేసుకున్నందుకు గాను నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక చిన్న విషయం కాదు. ఎట్లా అంటే ఏమీ లేనటువంటి పరిస్థితులు ఈ sai టీవీని వాళ్ళు స్థాపించారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ sai టీవీని పెట్టడంలో అనిల్ కుమార్ గారు వాళ్ళ జీవితాలు త్యాగం చేసేసి అనిల్ కుమార్ గారు, వాహిని మేడం గారు ఈ baba యొక్క జ్ఞానాన్ని అందించాలి అనేటువంటి ఒక తపన నేను వాళ్ళలో గమనించాను. నేను వాళ్ళ టీవీ పెట్టిన తర్వాత అది ఎంతో కష్టం ఒక టీవీని నడపడం అంటే, కానీ వాళ్ళు పట్టుదల వదలకుండా ఒక నిబద్ధతతోటి అది ఎట్లయినా సరే baba యొక్క జ్ఞానాన్ని అందించాలని ఒక తపన, ఆ శ్రద్ధ సబూరి baba ఏదైతే ఇచ్చారో దానిని వాళ్ళు గట్టిగా పట్టుకొని విశ్వసించి ఎంతో పట్టుదలతోటి ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని వాళ్ళు పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవటం అంటే it's really ఒక సామాన్య మానవుడు ఐఏఎస్ సీట్ సాధించితే ఎంత కష్టపడి సొంత కష్టంతో ఐఏఎస్ సీట్ సాధించినప్పుడు ఎంత అయితే ఆనందంగా ఉంటారో అటువంటి ఆనందాన్ని అనిల్ కుమార్ గారు ఈరోజు సాధించారని నేను అనుకుంటున్నాను. సాయిరాం ఆ విధంగా సాధించారు. పది సంవత్సరాలు నడపడం అంటే it's not a simple thing. ఇంకొకటి గురుకులం అనేటువంటి ప్రోగ్రాం పెట్టుకున్నారు గత ఏడు సంవత్సరాలుగా. ఈ గురుకులం ద్వారా మనం మన పూర్వకాలంలో మనం చూసినట్టయితే రాజులు కూడాను గురువుల దగ్గరికి వెళ్ళి గురు జ్ఞానాన్ని సంపాదించుకునే వాళ్ళు రాజ్యాన్ని ఎట్లా మనం పరిపాలించాలనే ఆ పద్ధతిలో వాళ్ళు పరిపాలించారు. ధర్మాన్ని అనుసరించి ధర్మాన్ని ఎలా ఆచరించాలనేది ఆ ధర్మ జ్ఞానం కోసమే ఈ sai టీవీ వాళ్ళు గురుకులం అనేటువంటి ప్రోగ్రాం పెట్టి, గురుకులం మనం అందరూ ఇప్పుడు పోలేరు, అయినా ఒక టీవీ మాధ్యమం ద్వారా baba ఏం చెప్పాలనుకున్నారు, శ్రద్ధ సబూరి, baba ఏ విధంగా తల్లి, ఏ విధంగా తండ్రి, ఏ విధంగా గురువు, మనం ఏం అడగాలి, మనం ఏం అడగకూడదు ఆయనకి అనేటువంటి దాన్ని, ఆ తత్వాన్ని, baba యొక్క తత్వాన్ని, baba యొక్క ఆంతర్యాన్ని ఆయన సాయశక్తుల, ఆయన ఎప్పుడు నిద్రపోతాడో మాకు తెలియదు కానీ అనిల్ కుమార్ గారు ఓ చెప్పడమే కాకుండా అనేక పుస్తకాలు రాయడం, ఎప్పుడు నిరంతరంగా ఈ sai టీవీ ఈ సేవలు ఇవి కొనసాగాలని ఆ అనిల్ కుమార్ గారు ఎప్పుడు baba సేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయిరాం.
ఓం సాయిరామ్. నా పేరు వరలక్ష్మి. ఈ మేము sai టీవీ స్టార్టింగ్ నుంచి చూస్తున్నాము. మాకు sai టీవీలో నచ్చిన విధానం ఏంటంటే అన్ని అన్ని రకాలుగా మాకు అంటే సాయి మార్గము అన్ని రకాలు వన్ బై వన్ చూపిస్తూ వాటి వివరాలు చెప్తూ మాకు ఈజీగా అర్థమయ్యే రకంగా చెప్తూ ఉన్నారు. అది చాలా బాగా నచ్చింది మాకు. సాయి టీవీ పది సంవత్సరాల వార్షికోత్సవానికి సంబంధించి మేము వాళ్ళిద్దరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.